Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎట్టకేలకి అనుకున్నదే అయింది. కాళేశ్వరం మీద సిబిఐ ఎంక్వైరీకి తెలంగాణ ప్రభుత్వం ఆర్డర్ వేసింది. దాదాపు నిన్న జరిగినటువంటి సమావేశాలు అర్ధరాత్రి వరకు కూడా కాళేశ్వరం మీద స్పెషల్ అసెంబ్లీ సమావేశాలు నడిపించారు. వాదోపవాదాలు చాలా బలంగా జరిగాయి. అధికార ప్రతిపక్షాలు అందరూ కూడా మాట్లాడడం అనేది నిజంగానే ఆరోగ్యకరమైనటువంటి ఒక విషయంగా మనం చెప్పొచ్చు. నిజంగానే ఎటువంటి అభ్యంతరం లేదు అందులో. సరే, అందులో వాళ్ళు ఏమేమి ఆరోపణలు చేసుకున్నారు, దాంట్లో తప్పులేంటి ఒప్పులేంటి, ఏకపక్షంగా సాగిందా ఇదంతా అంటే బాయ్కాట్ చేయనంత వరకు, అంటే వాకౌట్ చేయనంత వరకు కూడా అంత బాగానే జరిగింది, సవ్యంగా జరిగింది. కానీ నిజాల్ని కొన్ని ఒప్పుకోలేకపోయారు. 635 పేజీల రిపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు అంటూ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం అనేది నిజంగానే నవ్వు తెప్పించినటువంటి విషయం. సో సభలో నిన్న ప్రవేశపెట్టినటువంటి మొత్తం 635 పేజీల రిపోర్టు మీద అంతకుముందే హరీష్ రావు లాంటి వాళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్ళి అసలు ఆ రిపోర్ట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టడానికి వీల్లేదు, అందులో కేవలం 60 పేజీలతో 6 పేజీలతో ప్రవేశపెడుతున్నారు, పూర్తి రిపోర్టు పెట్టట్లేదు, అయినా అసలు ఇది పెట్టడం అనేది సమంజసం కాదు, అసంబద్ధమైంది, ఆపేయండి అని చెప్పి కోర్టుకు వెళ్తే కోర్టు వారు మాత్రం ఏం చేస్తారు, మొత్తానికి హరీష్ రావు కూడా సభకి రావడం అనేది సంభవించినటువంటి విషయం. సో ఇవన్నీ అయిపోయాయి. The hero of this సభ ఎవరు అనేది మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అని చెప్పొచ్చు. రాజనీతిని చాలా పక్కాగా చాలా ఖచ్చితత్వంగా ఆయన ప్రదర్శించారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందులోనే ఇది ఒక ట్రంప్ కార్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, అధికారం చేతిలో ఉంది, పోలీస్ వ్యవస్థ తన చేతిలోనే ఉంది, ఆధారాలన్నీ తన చేతిలో ఉన్నాయి. 635 పేజీల రిపోర్టు, ప్రతి తప్పిదానికి కూడా కేసీఆర్దే ప్రధానంగా ఉన్నటువంటి బాధ్యత అంటూ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు చేతిలో ఉంది. ఇంకేముంది, తీసుకెళ్లి హ్యాపీగా ఈరోజు పొద్దున్న ఒక ప్రెస్ మీట్ పెట్టేసి కేసీఆర్ అరెస్ట్ తప్పదు, అరెస్ట్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే దీంట్లో కర్త కర్మక్రియ అంతా ఆయనే ఉన్నారు అనేటువంటిది చెప్పారు కాబట్టి అరెస్ట్ చేసేయచ్చు. అరెస్ట్ చేస్తే కేసీఆర్కి రేవంత్ రెడ్డికి తేడా ఉంది. ఆ రోజు ఓటుకు నోటు కేసు అన్నప్పుడు అదుపులోకి తీసుకున్నారు, లేదంటే ఇంటి బెడ్రూమ్లోకి వెళ్ళి అదుపులోకి తీసుకున్నారు. ఇవన్నీ ఉన్నప్పుడు అందులో ఏ బేస్ మీద అరెస్ట్ చేశారు ఏంటి అనే దానికి ఈ రోజుకి కూడా సరైనటువంటి సాక్ష్యాన్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. అంటే కెమెరా విజువల్స్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో ఆ విజువల్ ఎవిడెన్స్ పెట్టి 50 లక్షల రూపాయలు ఎంతో స్టీఫెన్సన్కి ఇస్తున్నారు అన్నటువంటిది మాత్రమే చూపించారు తప్ప ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది కనీసం ఎవరు ఆలోచించలేకపోయారు. సో ఇటీవల కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటిది కూడా ఎస్, ఆ రోజు ఫోన్ ట్యాప్ చేసి ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏంటి అన్నది పెట్టుకునే పక్కాగా ట్రాప్ చేసే రేవంత్ రెడ్డిని ఇందులో ఇరికించారు. ఇది కావాలని రేవంత్ రెడ్డి చేసినటువంటిది కాదు, రేవంత్ రెడ్డిని ఇరుక్కునేలా చేశారు. ఎందుకంటే అసెంబ్లీలో కేసీఆర్కి అడుగడుగున అడ్డం పడుతున్నాడు కాబట్టి అన్నటువంటి ఒక పాయింట్కి. సో ఇప్పుడు కూడా కావాలనుకుంటే కాళేశ్వరం రిపోర్ట్ పెట్టుకొని రేవంత్ రెడ్డి కేసీఆర్ని అటు కేటీఆర్ని అందరినీ కూడా అరెస్ట్ చేయొచ్చు కావాలనుకుంటే.
హరీష్ రావుని, కేసీఆర్ని అయితే ముందుగా అరెస్ట్ చేసేసేయచ్చు 100కు 100%. కానీ ఇక్కడే అటువంటి తప్పటడుగు లేదు తప్పుటడుగు రేవంత్ రెడ్డి వెయ్యాలి అని అనుకోలేదు. ఖచ్చితంగా చాలా సంయమనంగా వ్యవహరిస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఎందుకని చూస్తే ఎన్ని కేసులు ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ అయ్యాయని చూస్తే ఫోన్ ట్యాపింగ్ కేసు, దాని మీద విచారణ కొనసాగుతూనే ఉంది. అలాగే ఈ కార్ రేస్ కేటీఆర్కి సంబంధించి, జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి కేసు, ఇలా ఏది తీసుకున్నప్పటికీ కూడా చట్టం న్యాయం అనేటువంటి దాంట్లో ప్రజల ముందు వాళ్ళని నిలబెడుతున్నాడు నిందితులుగా. ఇదిగో వీళ్ళు చేసినటువంటిది గత 10 ఏళ్లలో, 9.5 ఏళ్లలో ఇది 8,90,000 కోట్ల రూపాయల అప్పు ఏ విధంగా తెలంగాణకు తీసుకొచ్చారో అన్నది లెక్కలతో సహా బయట ఒక్కొక్కటి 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 పెడుతూ ఇందులో ఎంత అవినీతి జరిగింది. ఎగ్జాంపుల్ తీసుకోవాలనుకుంటే కేసీఆర్ని ఒక మాట అనేయొచ్చు, లేదంటే రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు. అవును పాపం శుద్ధపూసలు కేసీఆర్ కావచ్చు, లేదంటే కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ శుద్ధపూసలు, వీళ్ళందరూ కేవలం జాతి గురించి ఆలోచించారు, తెలంగాణ జాతి గురించి, తెలంగాణ సమాజం గురించి మాత్రమే ఆలోచించారు, ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నారు తప్పితే వీళ్ళ తప్పేమీ లేదు. అంచనా వ్యయం 37,000 కోట్లు లేదు 87,000 కోట్ల నుంచి 1,40,000 కోట్లకి ఏ విధంగా వెళ్ళింది అనే దాంట్లో వీళ్ళ ప్రమేయం లేదు, కింద ఉన్న అధికారులు మాత్రమే ఇదంతా చేశారు, కాంట్రాక్టర్లు మాత్రమే ఇదంతా చేశారు అని సింపుల్గా ఒక మాట అనేశారు అనుకోండి, ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇంజనీరింగ్ చీఫ్గా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ముగ్గురు లేదా నలుగురు పైన ఆల్రెడీ గతంలో మనం చెప్పుకున్న వాళ్ళు ఏ విధంగా సంపాదించారు, ఎంతెంత ఆస్తులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళకి, ఎక్కడెక్కడ ఉన్నాయి, పక్క రాష్ట్రాల్లో సైతం ఏ విధంగా కొనగలిగారు అన్నటువంటి దాని మీద. సో వాళ్ళకే ఉంటే వీళ్ళకి ఇంకెంత వాటాలు ఉండాలి? ఇంజనీర్ ఇన్ చీఫ్కి మాత్రమే అంతంత ఉంటే కట్టి నుంచి చేయించినటువంటి వాళ్ళు అసలు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంత ఎగ్జిక్యూషన్ చేసిన వాళ్ళు ఎంత ఉండాలి అన్న స్టేట్మెంట్ ఇచ్చేయచ్చు, ఖచ్చితంగా పెట్టచ్చు. ఇదే తెలంగాణ పౌర సమాజంలో రేవంత్ రెడ్డి ఎస్టాబ్లిష్ చెయ్యాలి అనుకున్నటువంటి ప్రశ్న. సమాధానాలు ప్రజలే వెతుక్కోవాలి ఖచ్చితంగా. దీంట్లో ఇదిగో ఇది జరిగింది, దీంట్లో వాస్తవాలు మీరే తెలుసుకోండి అంటూ సమాజం ముందుకి ఆ డిస్క్రిప్షన్ పెట్టేశాడు ఈరోజు. At the same time CBI అనేటువంటి ఒక పర్ఫెక్ట్ షాట్ ఆయన తీసుకున్నారు. మేము సిబిఐకి ఎంక్వైరీకి ఆదేశిస్తున్నాం, ఇక్కడ నేను అరెస్ట్ చేశాను అంటే అదిగో చూసావా రేవంత్ రెడ్డి కేసీఆర్ని అరెస్ట్ చేశాడు అంటూ ఒక తప్పుడు ప్రచారం జరిగే అవకాశం ఉంది. అదే సిబిఐ అనుకోండి, ఎస్ మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎక్కడ నుంచి ఏ విధంగా వచ్చింది, అసలు తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకి మార్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, గతంలో ఉన్నటువంటిది దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ అనుమతులు ఉన్నటువంటిది దేనికి ఉన్నాయి, సిడబ్ల్యూసి సంబంధించి కావచ్చు, లేదంటే ప్రధానమంత్రి స్కీమ్ ఏవైతే ఉన్నాయో కేంద్ర స్కీమ్లు, ఈ సెంట్రల్ వాటర్ బోర్డ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కావచ్చు, తెలంగాణ ప్రాజెక్ట్ అనేది ఉంటే దాన్ని కాదు అని తెలంగాణకి మొత్తం అంతా మేమే పెట్టుకుంటామని ఏ మేరకు ఈ ప్రాజెక్ట్ తీసుకెళ్లారు, ఇవన్నీ కూడా step by step supreme court న్యాయమూర్తి అయినటువంటి పిసి ఘోష్ని కమిటీకి చైర్మన్గా ఏర్పాటు చేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని మొత్తం ఈరోజు పెట్టి సిబిఐ వాళ్ళకి అప్పగించడం జరిగింది. మరి వాళ్ళు ఇప్పుడు స్టేట్ ఇచ్చింది కాబట్టి తీసుకోవాలి.
ఆ తీసుకునే క్రమంలో మరి ఎంతకాలం పడుతుంది ఏంటి అనే దాని మీద ఇప్పుడు మళ్ళీ ఇంకొక ట్రంప్ కార్డ్ యూజ్ చేశాడు. ఆల్రెడీ మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనేటువంటిది. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో భారతీయ జనతా పార్టీ అంటుంది బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే అని, కాంగ్రెస్ అంటుంది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని. ఇక బీఆర్ఎస్ అనేది ఇంకేముంది, రేవంత్ రెడ్డి ఇప్పటికి 39 సార్లు ఢిల్లీ వెళ్ళొచ్చాడంటే అర్థం కావట్లేదా, బీజేపీ కాంగ్రెస్ కలిసే పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ అంటుంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ దీన్ని బ్రేక్ చేయాలి అనేటువంటి ఒక తాపత్రయంతో ఏం చేశారు, బీజేపీని లేదు బీఆర్ఎస్ని నాకు తొత్తుల కింద లేదంటే నేను వాళ్ళకి తొత్తుల కింద మాట్లాడేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఛాలెంజ్ కింద తీసుకోండి, ఇప్పుడు చెప్పండి ఎవరు ఏంటి అనేది అని సమాజం మీదకి ఒక ప్రశ్నను వదిలేశాడు, ఒక సవాల్ వదిలాడు ఆయన. బీజేపీ బీఆర్ఎస్, ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వానికి పవర్స్ అన్ని బాగానే ఉన్నాయి. సిబిఐ వాళ్ళకి ఇప్పుడు ఎంక్వైరీకి ఇస్తే ఎలాగో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలపడాలి కాబట్టి ఎస్ రేవంత్ రెడ్డి సర్కార్ మాకు ఇచ్చినటువంటి ఈ ఆయుధం ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ గ్రౌండ్ లెవెల్ ప్రిపేర్ చేసిన వాళ్ళ సాయశక్తులా ప్రయత్నించినా వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి, బట్ అవినీతి ఉందని నమ్ముతున్నారు, మేము కూడా అది చెప్పాం కాబట్టి దీనికి సంబంధించి నిర్ణయం సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడమే. వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా సిబిఐ వస్తుంది, కేసీఆర్ని సిబిఐ అరెస్ట్ చేస్తుంది, రేవంత్ రెడ్డి మీదకి ఆ మచ్చ పడదు, రేవంత్ అరెస్ట్ చేయించాడు కేసీఆర్ని అనేది, కక్ష తీర్చుకున్నాడు అనేది పడదు. ఇది అసలైనటువంటి రాజనీతి. అటు బీజేపీని ఇటు బీఆర్ఎస్ని ఒకేసారి ఇరికించి మీరు మీరు చావండ్రా ఏం కొట్టుకుంటారు కొట్టుకొని, ఇప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే బీజేపీ బీఆర్ఎస్ కలుస్తాయని ప్రజలు అనుకుంటారు, అరెస్ట్ చేస్తే తెలుస్తుంది ఏంటి అనేది. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు అదిగో బీజేపీ రేవంత్ రెడ్డి సిబిఐ చెప్పాడు కాబట్టి మళ్ళీ బీజేపీ వాళ్ళు చేయించేశారు. ఎలా ఉన్నా కానీ రాజకీయంగా అటు ప్లస్ మైనస్ లేకుండా న్యూట్రల్గా ఉండి ప్రజల్లో ఎస్ రేవంత్ రెడ్డి విలక్షణ నాయకుడు ఖచ్చితంగా అనేటువంటిది మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేసుకున్నారు ఈ స్టెప్ తోటి. చూద్దాం మరి ఏ ట్రయాంగిల్ స్టోరీ హిట్ అవుతుంది దీంట్లో. మరి రేవంత్ రాజనీతి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.